ప్రతిరోజు ఉదయాన్నే రెండు ఆకులు తినండి, Diabetes కంట్రోల్. జామ పండ్లు మాత్రమే కాదు, జామ ఆకులు కూడా తినొచ్చు. జామ ఆకులు మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను ఇస్తాయి. శతాబ్దాలుగా సంప్రదాయ వైద్యంలో కూడా జామ ఆకులు ఒక కీలక భూమిక పోషిస్తున్నాయి. వీటిలో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి మేలు చేస్తాయి. ఇక ఇదే విషయాన్ని అనేక పరిశోధనలు సైతం ధృవీకరించాయి. జామ ఆకుల్లో ఉండే పోషకాలు, యాంటీ మైక్రోబియల్ సమ్మేళనాలు మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. మనలో రోగ నిరోధక శక్తిని పెంపు చేస్తాయి. పేగులలో ఉన్న చెడు బ్యాక్టీరియాతో పోరాడి కడుపుబ్బరం, అతిసారం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయి. ఇక జామ ఆకుల్లో ఉండే క్వెర్సెటిన్, విటమిన్ సి వంటి యాంటీ ఆక్సిడెంట్లు మన రోగనిరోధక శక్తిని బలపరుస్తాయి. జామ ఆకులు శరీరంలో గ్లూకోజ్ శోషణను క్రమబద్ధీకరించి టైప్ టూ డయాబెటీస్తో బాధపడే వారికి, ప్రీ డయాబెటీస్తో బాధపడే వారికి మేలు చేస్తాయి. క్రమం తప్పకుండా రెండు జామ ఆకులను తింటే మన శరీరంలోని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక జామ ఆకులు చర్మ ఆరోగ్యానికి కూడా దోహదం చేస్తాయి. జామ ఆకుల్లోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు మన చర్మానికి సహజ మెరుపునిస్తాయి. మొటిమలు రాకుండా నివారిస్తాయి. నోటిపూత, అల్సర్ల సమస్యకు పరిష్కారాన్ని సూచిస్తాయి. నోటి శుభ్రతకు కూడా ఉపయోగపడతాయి. జామ ఆకులను తిన్నట్లయితే మహిళలో ఋతుస్రావం నొప్పి కాస్త తగ్గుతుంది. అంతేకాదు, జామ ఆకులు బరువు నియంత్రణకు దోహదం చేస్తాయి. అయితే క్రమం తప్పకుండా ఒక రెండు జామాకులను మాత్రం తీసుకుంటే సరిపోతుంది. అధిక మోతాదులో దీర్ఘకాలంగా ఉపయోగించడం వల్ల ఒక్కోసారి ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది. కనుక జామాకులను ప్రతిరోజు వాడాలనుకునేవారు ఆయుర్వేద వైద్య నిపుణులను సంప్రదించిన తర్వాత మొదలు పెట్టండి.